ఈ ప్రాజెక్ట్ హైట్ బీజేపీ పార్టీ ఎందుకు కుదించిందో కూడా ఒక్క మాట ఎక్స్ప్లెయిన్ చేస్తా నేను. కుదించడానికి కారణం ఏమిటి అంటే, ఇది 45 meters full capacity, full storage కెపాసిటీలో గనక ఈ ప్రాజెక్ట్ రన్ అయితే ఎక్కువ మంది ఫ్యామిలీస్కి రీహాబ్ క్రియేట్ చేయాలి. R&R packages ఎక్కువ మంది ఫ్యామిలీస్ కి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే కాస్ట్ అంత ఎక్కువ అవుతుంది. చంద్రబాబు గారు, ఇంతకు ముందు నేను చెప్పాను, చంద్రబాబు గారు 2017లో ప్రాజెక్ట్ అంచనాలు, రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత ప్రాజెక్ట్ అంచనాలను పెంచి 55,000 కోట్ల ప్రాజెక్టుగా దీన్ని తేల్చారు. ఈ 55,000 కోట్లకు గాను 33,000 కోట్ల రూపాయలు R&R package, అంటే కేవలం 22,000 కోట్లు మాత్రమే ప్రాజెక్ట్ కాస్ట్. అంటే ఈ ప్రాజెక్ట్ లో R&R కాస్టే ఎక్కువ. Rehabilitation and resettlement for those affected 33,000 కోట్ల రూపాయలు R&R they. కాబట్టి ఎక్కువ స్టోరేజ్ కెపాసిటీ అయితే ఎక్కువ ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయితే ఎక్కువ కాంపన్సేషన్ ఇవ్వాలి. అదే ప్రాజెక్టు వాటర్ స్టోరేజ్ లెవెల్ ని తగ్గిస్తే అన్ని ఫ్యామిలీస్ ఎఫెక్ట్ కావు, R&R ఇవ్వాల్సిన కుటుంబాలు తక్కువ అవుతాయి. సో కేంద్ర ప్రభుత్వం మీద భారం తక్కువ పడుతుంది, మేము అంత డబ్బు ఇవ్వాల్సిన పని లేదు అని బీజేపీ ఆలోచన. ఇక్కడ చూస్తే ఆ 9th line చూస్తే హైలైట్ చేసింది total number of affected families 41 meters లో ప్రాజెక్ట్ కడితే 20,000 కుటుంబాలు, అబవ్ 41 మీటర్స్ అంటే 45 మీటర్స్ స్టోరేజ్ కెపాసిటీలో ప్రాజెక్ట్ నడిపితే 85,000 కుటుంబాలు, టోటల్ 1,06,000 ఫ్యామిలీస్. సో ఈ సెకండ్ లైన్ ఉందే అబవ్ 41 అన్నది, అంటే అది 45. ఈ 85,000 కుటుంబాలను తగ్గించడానికి మేము అంతే కడతాము అంటున్నారు. రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు గారు అందరూ కలిపి ఆల్రెడీ రీహాబ్ కి ఇచ్చేసిన కుటుంబాలు 11,000 కుటుంబాలు. సో బ్యాలెన్స్ ఉన్న కుటుంబాలు అక్కడ 9,000 మాత్రమే ఉన్నారు. కానీ ఈ 45 మీటర్స్ లో కడితే 85,000 కుటుంబాలు ఇంకా బ్యాలెన్స్ లో ఉన్నారు. అంటే ఇంకా బ్యాలెన్స్ 45 మీటర్స్ లో గనక వాటర్ స్టోరేజ్ కెపాసిటీలో ఈ ప్రాజెక్ట్ నడుస్తే ఇంకా 94,000 కుటుంబాలకి రీహాబ్ ఇవ్వాల్సి ఉంటుంది, R&R settlement ఇవ్వాల్సి ఉంటుంది. ఈ 85,000 కుటుంబాలను తప్పించుకోవడానికే వీళ్ళందరూ కలిపి ప్రాజెక్టును కూనీ చేస్తున్నారు. సో వీళ్ళ లాజిక్ ఏమిటి? ఈ 85,000 కుటుంబాలకి ఇవ్వాల్సిన పని లేదు అన్నది. కానీ వాస్తవంగా అక్కడ ఏం జరుగుతుందంటే మినిమం స్టోరేజ్ లెవెల్లో 41 మీటర్స్లో ప్రాజెక్ట్ రన్ చేస్తే ఎన్ని కుటుంబాలు ఎఫెక్ట్ అవుతున్నాయి? 20,000 కుటుంబాలు ఎఫెక్ట్ అవుతుంది. అదే స్టోరేజ్ లెవెల్ ఎక్కువ అయితే 85,000 కుటుంబాలు ఎఫెక్ట్ అవుతుంది. కానీ ఇక్కడ బేసిక్ ఆలోచన ఏమి ఆలోచన చేయటం లేదంటే, వీళ్ళు కింద ప్రాంతం మునిగిపోతే పై ప్రాంతం వరకు నీళ్లు రాకపోయినా ఈ ఏరియా కట్ ఆఫ్ అయిపోతుంది. ఈ ఏరియా కట్ ఆఫ్ అయిపోతే ఈ ప్రాంత పై ప్రాంతంలో ఉన్న ప్రజలు డైరెక్ట్ గా ఎఫెక్ట్ అవ్వకపోయినా ఇండైరెక్ట్ గా ఎఫెక్ట్ అవుతున్నారు. ఈ రోజు వరకు కూడా ఇవన్నీ ముంపు ప్రాంతంలో ఉంటాయి కాబట్టి వాళ్లకు రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఏ ప్రభుత్వం కూడా ఒక్క కార్యక్రమం కూడా వాళ్లకు చెయ్యదు. క్రాప్ లోన్స్ రావు, సబ్సిడీస్ రావు, వాళ్ళకు ఏ ఒక్క లాభము జరగదు, జరగనివ్వటం లేదు. మీరు ఈ కింది ప్రాంతం వాళ్ళని మూవ్ చేసి రీసెటిల్మెంట్ చేసినా కూడా నీళ్లు ఈ లెవెల్కి వస్తే పై వాళ్ళు ఇంకా ఎఫెక్టే అవుతారు, పై వాళ్ళ జీవితాలు బొగ్గైపోతాయి. వీళ్ళకేం సమాధానం చెప్తారు? కేవలం వీళ్లకు R&R package ఇవ్వకుండా ఉండడానికి ఈ ప్రాజెక్టుని ఇలా కూనీ చేస్తున్నారు. వీళ్ళ జీవితాలే మీరు బొగ్గు చేయటం లేదు. ఆంధ్ర రాష్ట్రంలో 30 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టుని కూనీ చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా మోసం చేస్తున్నారు. ఇంతకంటే వివరంగా ఎలా చెప్పాలో నాకు తెలియదు. దయచేసి ఇప్పటికైనా పోలవరం ప్రాజెక్టును యథావిధిగా చేయండి. బీజేపీ చేస్తున్న కుట్రలలో చంద్రబాబు గారు, pawan kalyan గారు సపోర్ట్ ఇస్తున్నారు. మీరు కూడా భాగం కాకండి. చేతులు జోడించి అడుగుతున్నాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయండి. This is not right. Andhra రాష్ట్ర ప్రజలు మీకు ఓట్లేస్తే మీరు గెలవడమే కాదు, బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మీరు నిలబెడుతున్నారు. అలాంటప్పుడు బీజేపీ మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదు. కనీసం ఇదన్నా పోలవరం ప్రాజెక్ట్ అయినా యథావిధిగా ఫుల్ స్టోరేజ్ కెపాసిటీలో కట్టాల్సిన బాధ్యత బీజేపీకి ఉంది. మీరు కాంప్రమైజ్ అవ్వద్దని మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రాజెక్టు రన్ అవుతుంది అన్న అష్యూరెన్స్ ఇచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోలవరం మీద ఉద్యమం చేస్తుంది. స్పెషల్ స్టేటస్ మీద కాంప్రమైజ్ అవ్వటం లేదు, పోలవరం ప్రాజెక్టు మీద కాంప్రమైజ్ అవ్వటం లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తే కాంగ్రెస్ పార్టీకి ముఖ్యం. రాజశేఖర రెడ్డి గారు తలంచింది 30 లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు గారికి దమ్ముంటే చెప్పండి, ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తారు మీరు? 45 మీటర్స్ మినిమం స్టోరేజ్ కెపాసిటీలోనే ఈ ప్రాజెక్టు నడిపితే ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వబోతున్నారు? ఎన్ని మెగావాట్ల ప్రాజెక్టు కట్టబోతున్నారు? ఎక్కడెక్కడ నీళ్ళు ఇవ్వబోతున్నారు? స్టెబిలైజేషన్ ఎక్కడెక్కడ చేయబోతున్నారు? మ్యాప్ మీద మొత్తం పెట్టండి, శ్వేతపత్రం రిలీజ్ చేయండి అని అడుగుతున్నాం. ప్రపోజల్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఫేజ్ 1 అన్నారు, ఫేజ్ 2 అన్నారు. అదే చెప్తున్నాం. అందరూ చాలా తెలివిగా తప్పించుకుంటున్నారు. ఇప్పుడు లోకేష్ గారు కూడా అదే చెప్తున్నారు, మేం ప్రాజెక్ట్ హైట్ను కుదించటం లేదు అని. తెలివంతా మీకే ఉంది. ప్రాజెక్ట్ హైట్ కుదిస్తున్నారని మేము కూడా అంటం లేదు. ప్రాజెక్ట్లో ఎంత మినిమం స్టోరేజ్ కెపాసిటీలో నడపబోతున్నారా, మాక్సిమం స్టోరేజ్ కెపాసిటీలో నడపబోతున్నారా అన్నదే ప్రశ్న. అక్కడ ఓ ధవళేశ్వరం అవుతుంది, లేకపోతే ఒక బ్యారేజ్ అవుతుంది. పోలవరం ప్రాజెక్టు కానే కాదది. ఇది ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ 45 మీటర్స్లో నడవాలి, అప్పుడే దీనికి శాంక్టిటీ ఉంది. మోడీ చేస్తున్న మోసంలో చంద్రబాబు గారు, pawan kalyan గారు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ భాగమయ్యారు. ఎలా అయితే ఈ ముగ్గురు కలిపి ప్రత్యేక హోదాను కూనీ చేశారో, అలాగే ఈ ముగ్గురు కలిపి మళ్ళీ పోలవరంని కూడా కూనీ చేస్తున్నారు. ప్రత్యేక హోదా గురించి ఒక్కరు కూడా మాట్లాడటం లేదు. మన బిడ్డల భవిష్యత్తు బొగ్గైనా పర్వాలేదని ఎట్లయితే ముగ్గురు నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఆలోచించారో, ఇదే ముగ్గురు నాయకులు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు పోలవరం గురించి కూడా ఒక్కరు కూడా మాట్లాడరు. ఫుల్ కెపాసిటీలో పోలవరం ప్రాజెక్టు రన్ అవుతుంది అన్న అష్యూరెన్స్ ఇచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోలవరం మీద ఉద్యమం చేస్తుంది. స్పెషల్ స్టేటస్ మీద కాంప్రమైజ్ అవ్వటం లేదు, పోలవరం ప్రాజెక్టు మీద కాంప్రమైజ్ అవ్వటం లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తే కాంగ్రెస్ పార్టీకి ముఖ్యం.